హాయ్ బాబాయ్, ఇలా బిర్యానీ తిని చాలా ఏళ్ళు అయిపోతుంది బాబాయ్. ఇక పని ముగిచ్చేసుకుని మా కుర్రోళ్ళందరం కలిసి ఇక నైట్ అయితే మా దగ్గరలో ఉన్న బిర్యానీకి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాం బాబాయ్. సాయంత్రం 8:00కల్లా వచ్చిండ్రంటే వీళ్ళు వచ్చేపాటికి టైం అయితే 10:15 అయితే అయిపోయింది బాబాయ్. మీరే చూడండి టైం ఎంత అయిందో, 10:15 అయింది బాబాయ్. ఇప్పుడు వచ్చారు. సర్లే ఆ పెట్రోల్ కొట్టించుకుని గుడివాడలో ఉన్న ఆంజనేయ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వెళ్ళిపోయాం బాబాయ్. మేము వెళ్ళే టయానికి అయితే మూసేస్తున్నాం, పోలీసులు వచ్చేస్తారంటున్నారు బాబాయ్. 11:15 అయితే అయింది టైము. సర్లే బాబాయ్ ఏమన్నా అయ్యే పెట్టండి తింటామన్నాం బాబాయ్. సర్లే అని చెప్పి 5 దమ్ బిర్యానీలు, 2 ఫ్రై పీస్ బిర్యానీలు చెప్పుకున్నాం బాబాయ్. ఇక్కడ ఫేమస్ వచ్చేసి బాబాయ్ ఫ్రైడ్ రైస్ బాబాయ్. మేము వెళ్ళే టైంకి అది అయితే అయిపోయింది. ఇక గుడ్డు అయితే ఇస్తారు బాబాయ్ వీళ్ళు. ఒక లెగ్ ముక్క వచ్చింది, ఇంకో ముక్క ఏమన్నా వచ్చిందేమో చూస్తున్నా బాబాయ్. మా వాడైతే ఫ్రై పీస్ బిర్యానీ అది ముక్క పట్టుకోగానే ఊడిపోతుంది బాబాయ్. మనకైతే ఇంకోటి బాడీ ముక్క అయితే వచ్చింది. ఆ ముక్కను అలా చింపి ముందు నార్మల్ రైస్తో తినేసి తర్వాత పక్కన ఉన్న గ్రేవీ కర్రీ అయితే వేసుకున్నా బాబాయ్. ఇది హైలైట్ ఉంది బాబాయ్. తర్వాత లెగ్ అలా చింపి ఒక ముక్క తింటే ఉంది బాబాయ్, ఇక్కడ టేస్ట్ సూపర్ ఉంది బాబాయ్. మా వాడు చూడండి బాబాయ్ ఎలా తింటున్నాడో. ఇక్కడైతే జీడిపప్పులు మట్టికి దండిగా వస్తాయి బాబాయ్. ఈ జీడిపప్పులను అలా ఒకేసారి నోట్లో వేసేసుకుని తినేసే బాబాయ్. లెగ్గను కూడా ఒక్క పట్టు పట్టా బాబాయ్. ఇక గుడ్డు అయితే ఇస్తారు కదా బాబాయ్, మనం పై గుడ్డు తోలు మట్టిగా తిని ఆ సొన మట్టికి మా వాడికి ఇచ్చేసా బాబాయ్. మా వాడైతే ఇష్టంగా తింటున్నాడు బాబాయ్. గుడ్డు మాత్రం మనమే తింటున్నాం పైది. ఇక పక్కన అయితే షారు లాంటిది ఇచ్చారు బాబాయ్, కొంచెం చారు టైపులో ఉంది. ఇక దీన్ని కూడా కలుపుకుని జీడిపప్పులు నంచుకుని ఒక ముక్క పెట్టుకుని తినేసే బాబాయ్. గ్రేవీ అయితే అందరూ చేశారు కానీ బాబాయ్ ఆ చారు అయితే ఎవరు వాడలేదు బాబాయ్. అలాగే రైతా కూడా వాడలేదు. ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ సోప్ అయితే నోట్లో వేసేసుకున్నాం బాబాయ్. బిల్ అయితే ఒక్కో బిర్యానీ వచ్చి 170 అయింది. మీరే చెప్పండి ఎంత అయిందో కామెంట్ చేయండి. వెళ్ళే దారిలో అయితే గేట్ అయితే పడింది బాబాయ్ గుడివాడలో. ఇంత తిన్నాం, ఏదో ఒకటి తాగాలి బాబాయ్. ఇక ఫ్లైఓవర్ కింద అయితే కిల్నే సోడా అయితే ఒకటి తాగే బాబాయ్. ఇది తాగుతూ ఉన్నాం బాబాయ్. మా వాళ్ళు ఏమో థమ్స్అప్ స్ప్రైట్లు తాగుతున్నారు బాబాయ్ వెనకాల. ఇక మీరు వెళ్తా వెళ్తా లైక్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోబాకండి బాబాయ్. చివరి వరకు చూసి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయ బాబాయ్. ఓకే బాబాయ్, ఉంటా, బాయ్.